అరుణ్ గారు, ఓజీతో దసరా మొదలైందా? ఓజీ ఎలాంటి రికార్డ్స్ బ్రేక్ చేసిందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎందుకంటే చెప్పాను యువత పార్టిసిపేషన్ గతంలో వేరు, ఇప్పుడు ప్రతిసారి ఎవరైనా విమర్శ చేయాలంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం లేదంటే చేసే పనులు పక్కన పెట్టేస్తే సినిమాలనే టార్గెట్ చేయడానికి గల కారణం. ఆయనేమో నాకు ఆ సినిమాలు తప్ప వేరే ఆప్షన్ లేదు రాజకీయాల్లో, ఆ డబ్బు కూడా ప్రజలకే ఖర్చు పెడుతున్నారు, అయినా ఎందుకు టార్గెట్ అవుతున్నారు?
సార్, ఇక్కడ సినిమా పరంగా చెప్పాలి అంటే క్లియర్ గా ఒకటి, ఫ్యాన్స్ కి అయితే ప్రతి సీన్ లోనూ కుర్చీలోంచి లేచి చొక్కాలు చింపుకునే సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. ఫ్యాన్స్ కి 100% పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ నుంచి సినిమా ఎండింగ్ వరకు ఇదే హైప్ కంటిన్యూ చేశారు. ఫ్యాన్స్ కి ఈ సినిమా మొత్తం కూడా ఈ ఫీల్ లోనే ఉంటారు 100%. అలాగే నేను ఒక అంటే బ్రదర్ గా ఫీల్ అవుతాను కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని నేను అంత ఎఫెక్టివ్ గా చెప్పలేకపోవచ్చు ఆ వర్డ్స్. బట్ ఆయన స్టైల్, ఆయన స్వాగ్, ఆయన అవుట్లుక్స్ ఈ సినిమా అవుట్ అండ్ అవుట్ గతంలో ఎప్పుడు చూడనటువంటి, ఎప్పుడు ఖుషి టైంలో, జానీ టైంలో చూసినటువంటి ఒక లుక్స్ ని మళ్ళా క్రియేట్ చేయడంలో, రీక్రియేట్ చేయడంలో సుజిత్ గారు 100% సక్సెస్ అయ్యారు. ఇది ఎవరైతే కుంభమేళాలో పవన్ కళ్యాణ్ గారు పుణ్య స్నానానికి వెళ్ళినప్పుడు పొట్ట పెరిగింది అని చెప్పేసి కామెంట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తుప్పుతో పళ్ళు ఊడినట్టు కొట్టినట్లుగా పవన్ కళ్యాణ్ గారు ఫిజిక్ కానివ్వండి, ఆ స్టైల్ కానివ్వండి, ఆ స్వాగ్ కానివ్వండి ఈ సినిమాలో డిజైన్ చేశారు. అంతే స్థాయిలో అది ఎలివేట్ అయ్యింది. తెర మీద కూడా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈ వర్డ్స్ ఎవరైనా క్రష్ గా ఫీల్ అయ్యేవాడితే ఇంకా ఎఫెక్టివ్ గా ఉంటాయి. నేను చెప్పడం కన్నా కూడా క్లియర్ గా పవన్ కళ్యాణ్ గారి గురించి అంత చక్కగా ఉన్నారు ఈ సినిమాలో నాకు తెలిసినంత వరకు. ఈ మధ్య కాలంలో స్టైలిష్ గా ఆయన కనిపించాల. అలాగే సినిమా పరంగా, స్టోరీ పరంగా చెప్తే గనక ఆ ఫ్యామిలీ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలాగా సెంటిమెంట్ స్టోరీ ఉంది. అలాగే యూత్ కి కనెక్ట్ అయ్యేలాగా ఒక గన్స్, గ్యాంగ్స్టర్ లైఫ్ స్టైల్, అందులో మళ్ళీ ఒక చిన్న లవ్ స్టోరీ, ఆ లవ్ స్టోరీ కనెక్టివిటీతోనే ఎండింగ్ లో ఆ ఎమోషన్స్ తో సినిమా క్లైమాక్స్ ని డిజైన్ చేయడము, ఇలా చాలా అంశాలు నార్మల్ ఆడియన్స్ కూడా.
అంటే రాజకీయాల్లోకి వచ్చాక, డిప్యూటీ సీఎం అయ్యాక ఆయనకు ఉండేటువంటి రోజువారీ కార్యక్రమాల్లో ఎప్పుడు బిజీ ఉంటూ ఉంటారు. కానీ చాలామంది అభిమానులు సినిమాల్లో ఆయన మిస్ అవుతున్నారు. సో అవుట్ అండ్ అవుట్ మొత్తం చూసుకుంటే కనుక సినిమా అంతా పవన్ కళ్యాణ్ అయినా ఏదైతే ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో యాజ్ it is ఉందనుకోవచ్చా?
Fans expectations కాదు సార్, నేను నార్మల్ ఆడియన్స్. నేను యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి మూవీ ఫ్యాన్ కానే కాదు. నేను ఈ విషయం వందల సార్లు చెప్పుంటాను. నేను నార్మల్ ఆడియన్స్ ని 3 అవర్స్ ఎంటర్టైన్మెంట్ కోసం నేను సినిమాకి వెళ్తా. నాలాంటి నార్మల్ ఆడియన్స్ ని కూడా మెప్పించే విధంగా సినిమా డైరెక్షన్ కానివ్వండి, అసలు మ్యూజిక్ అయితే చెప్పాల్సిన అవసరమే లే. తమన్ గారికి ఫస్ట్ టైం సినిమా సంబంధించి ఒక కాంప్లిమెంట్ అనేది ఓపెన్ గా చెప్పడం, తమన్ గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మ్యూజిక్ మామూలుగా కొట్టలేదు మీరు. మాలాంటి వాళ్ళని కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాము. ఆ స్థాయిలో సినిమా ఉంది. నిజంగా నార్మల్ ఆడియన్స్ కూడా. అంటే ఇంకొకటి అండి, ఇక్కడ చిన్నపాటి ఇంతంటే ఇంత కూడా ఎక్కడ ఎలాంటి ఎక్స్పోజింగ్ కానివ్వండి, ఎలాంటి వల్గారిటీ లేకుండా మొత్తం సినిమా ఉందండి. ఎక్కడ కూడా అంటే టీనేజ్ పిల్లలతో కూడా తల్లిలో తండ్రిలో వెళ్ళి చూసేటువంటి అంత క్లియర్ పిక్చర్ అయితే డైరెక్ట్ చేశారు.
అంత చక్కగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీతో సహా వెళ్ళి చూసేటువంటి సినిమా. స్టోరీ నచ్చుతుంది మీకు, సెంటిమెంట్ నచ్చుతుంది, మ్యూజిక్ నచ్చుతుంది, ఆ గన్ కల్చర్, ఆ గ్రాఫిక్స్ కానివ్వండి, మొత్తం ఎంటైర్ సినిమా మొత్తం కూడా నార్మల్ ఆడియన్ ని బాగా అలరించేలా ఉంది. అసలు ఫ్యాన్స్ విషయం అయితే చెప్పాల్సిన అవసరమే లే. ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి ఎలివేషన్స్ చేసుకుంటారో ఓజీకి ముందు ఓజీకి తర్వాత అనేటువంటి ఎలివేషన్స్ మీరు డిజైన్ చేసుకోండి.